భగీరథుడు గంగను భూమి మీదకి ఎలా తీసుకుని వచ్చాడు? చిరకాలంగా భారత సంస్కృతిలో పవిత్ర నది గంగ ప్రత్యేక స్థానం పొందినది. ఈ గంగా నది భూమిపైకి తీసుకురావడానికి చేసిన ప్రయత్నాల కథ ఎంతో ప్రాచీనమైనది, పవిత్రమైనది. ఈ కథలో ప్రధాన పాత్ర భగీరథునిది. పూర్వకాలంలో సగర మహారాజు అనే గొప్ప మహారాజు ఉండేవాడు. అతనికి అరవై వేల మంది పుత్రులు ఉండేవారు. వారు ఒక్కసారి అశ్వమేధ యాగం నిర్వహించకుండగా యాగపు గుర్రం కపిల మహర్షి ఆశ్రమంలో కనిపించింది. సగరపుత్రులు మహర్షిపై అపధ్వానం వేయగా కోపంతో మహర్షి వాళ్ళని బూడిద చేశారు. సగరవంశం మళ్ళీ ఉద్ధరించబడాలంటే వారు మరణించిన వారి ఆత్మను గంగా జలంలో తర్పణం చేయాలి. కానీ ఆ సమయంలో గంగా భూమిపై లేదు. ఆమె దేవలోక స్వర్గంలో ప్రవహిస్తుంది. సగరుని వారసుడైన భగీరథుడు ఈ బాధ్యతను తీసుకొని తన పూర్వీకుల ఆత్మలు మోక్షాన్ని పొందాలని, గంగను భూమిపై తేవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. అతను హిమాలయాల్లో కఠిన తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకున్నాడు. బ్రహ్మ గంగను భూమిపైకి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. కానీ గంగాదేవి ఇలా అన్నది, నేను భూమిపై విరగబడితే భూమి నాశనం అయిపోతుంది. నా ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు. అప్పుడు భగీరథుడు మళ్ళీ తపస్సు చేసి శివుని ప్రసన్నం చేశాడు. ఇప్పుడు శివుడు గంగా ప్రవాహాన్ని తన జటల్లో పట్టుకునేందుకు వాగ్దానం చేశాడు భగీరథుడికి. గంగాదేవి పైనుంచి దూకగా శివుడు తన జడల్లో పడింది. కానీ శివుడు తన జడల్లో ఆమెను బంధించాడు. గంగాదేవి అక్కడే చిక్కుకుపోయింది. అప్పుడు భగీరథుడు మరోసారి తపస్సు చేసి శివుని కోరగా శివుడు తన జడలో విడదీసి ఒక చిన్న ప్రవాహాన్ని గంగను భూమిపైకి విడుదల చేశాడు. ఆ గంగ భగీరథుడు వెంటొస్తూ ప్రవహిస్తూ, అందుకే ఈ ప్రవాహాన్ని భగీరథ నది అని కూడా అంటారు. చివరికి ఆ గంగా జలాలు సగరపుత్రులు అస్థికలపై పడగా వారి మోక్షాన్ని పొందారు. భగీరథుడు తపస్సుతో గంగను భూమికి వచ్చింది.